ఏంటి?
ఆ! హ్మ్. హ్మ్.
రఘురామకృష్ణరాజుకి నెక్స్ట్ ట్రిప్ ఎంపీ అని కన్ఫామ్ చేయలేదు కదా, అందుకే కదా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు.
హ్మ్. అంటే ఆయనంటే స్టార్టింగ్‌లోనే ఎదురు తిరిగేసారు.
అదే అనేది అంటే నెక్స్ట్ అతనికి అలా మీరు చూస్తే jagan అలా ఎన్నికలు పూర్తవగానే ఇలా నెక్స్ట్ ఎలక్షన్స్కి ప్లాన్ బిగి చేశాడు.
ఆయనకింకా ఏ కారణం. హ్మ్. అదే. అదే. అవును.
అందులో రఘురామకృష్ణరాజు ఏరియాకి ఆ గోకరాజు గంగరాజు వాళ్ళ అబ్బాయిని చేర్చుకోవడం ఇదంతా జరిగింది.
హ్మ్. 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 అవును.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఆ రోజునే ప్రిపేర్డ్గా ఉన్నాడు అతను.
హ్మ్.
ఇవాళ కొత్త కాదు.
హ్మ్.
మొన్న వచ్చినటువంటి ఓట్లను గురించి వీళ్ళందరూ ఏదో వాడు ఖాళీగా ఉంటాడు, పబ్జీ ఆడుకుంటాడు, ఇట్లాంటి పనికి మళ్ళీ చాలా ఉపన్యాసాలు ఇచ్చారు.
అదే. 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 హ్మ్.
కానీ మళ్ళీ అదే వాళ్ళు తర్వాత ఏం చెప్తున్నారు, అందరికంటే కూడా ఏది ఎవరికాడు నేనే తోపు అనుకుంటాడు, నేనే ఆడిస్తున్నా అనుకుంటాడు, చివరికి అందరిని ఆడించేది అతనేనే.
హ్మ్.
సీన్ డైలాగ్ రాలా, చివరికి అతనే ఆడిచ్చాడు కదా.
హ్మ్. హ్మ్.
స్థానిక సంస్థల్లో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖర రెడ్డి వల్ల కూడా సాధ్యం కానటువంటి రిజల్ట్ 83% విజయాలు అసెంబ్లీలో, 75 to 80% విజయాలు స్థానిక సంస్థల్లో, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అయితే క్లీన్ స్వీప్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇలాంటి సిచ్యుయేషన్ ఆంధ్రప్రదేశ్లో అతను స్కెచ్ చేయకుండా సాధ్యమవుతుందా?
అదే కదా!
ఇప్పుడు ఎవడెవడనో పెట్టాడు, ఎవడనేది తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ అయితే చాలా చోట్ల మేయర్లని, మున్సిపల్ చైర్మన్ పేర్లు కూడా ప్రకటించిందిగా, కానీ గెలవలేదే.
హ్మ్. అవును.
ఏది ప్రకటించకుండానే jagan గెలిచాడే.
హ్మ్.
గెలిచాక అంతా రెడ్లను పెట్టుకోవచ్చుగా, లేదా మెజార్టీ రెడ్లను పెట్టుకోవచ్చుగా.
హ్మ్.